బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైనటువంటి దైవం నామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం. అందరిపై కూడా దైవశాంతి కురియుగాక. మీతో 2 నిమిషాలు కార్యక్రమం ఖురాన్ సందేశం. ప్రతిరోజు కూడా మనము 2 నిమిషాలు లేదా 3 నిమిషాల పాటు దైవం మానవాళికి ఇచ్చినటువంటి అంతిమ సందేశం, అంతిమ మార్గదర్శకం అయినటువంటి దివ్య ఖురాన్ నుండి ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాక్యాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా ఒక చక్కటి వాక్యాన్ని నేను తెలియచెప్తాను. అంతిమ దైవ గ్రంథం దివ్య ఖురాన్లో 38వ అధ్యాయము 29వ వాక్యం. ఇందులో దైవం తెలియజేస్తున్నాడు తన గ్రంథాన్ని గురించి, తను అవతరింపజేసినటువంటి చివరి మార్గదర్శక గ్రంథం, తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై సర్వమానవాళి కోసం ఉద్భవింపజేసినటువంటి దివ్య ఖురాన్ గురించి ఈ విధంగా తెలియచెప్తున్నాడు. ఓ ప్రవక్త, మేము ఎంతో శుభవంతమైన ఈ గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము. ఇక్కడ మేము అంటే ఆ సృష్టికర్త, సృష్టి ప్రభువు, ఒక గౌరవ సూచకంగా మేము, మా అనే పదాలు మనకు కనబడుతూ ఉంటాయి. అంటే ఇది ఒక గౌరవ సూచకమైనటువంటి ఒక పదము. దైవం అనంతమైనటువంటి గౌరవాలకు అర్హుడైనటువంటి ఆ అస్తిత్వం కాబట్టి ఆయన తనకు తాను ఈ విధంగా మేము, మా అనే పదాలతోటి ఆయన తనను తాను సంబోధించుకుంటున్నాడు. చెప్తున్నాడు, ఓ ప్రవక్త, మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు సల్లం గారిని ఉద్దేశించి ఈ విధంగా చెప్తున్నాడు. ఓ ప్రవక్త, మేము ఎంతో శుభవంతమైనటువంటి గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము. ఎందుకు అంటే ప్రజలు అందులో ఉన్నటువంటి వాక్యాలను గురించి ఆలోచించాలని, అంతేకాకుండా ఎవరైతే ఆలోచిస్తారో దాని నుండి గుణపాఠాన్ని నేర్చుకోవాలని ఈ గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము అంటున్నాడు. మహాశయారా, దైవ గ్రంథం ఎందుకు ఉద్భవిస్తుంది అంటే, ఎందుకు వస్తుంది అంటే, ప్రజలు అందులో ఉన్నటువంటి వాక్యాలు, దైవం ఇచ్చినటువంటి సందేశాన్ని గురించి వారు ఆలోచన చేయాలి. ఆలోచన చేసినప్పుడే ఆచరణకు అది దారితీస్తుంది. కాబట్టి ఆలోచన చేయనప్పుడు, దాని గురించినటువంటి ఒక అవగాహన లేనప్పుడు ఇక ఆచరణ అనేది అసాధ్యం. కాబట్టి ముందుగా దైవం ఏమి సెలవిచ్చాడో మనం ముందు దాన్ని గ్రహించాలి, చదవాలి. గ్రహించాలి అంటే ముందు చదవాలి, చదివిన తర్వాత దానిని ఆకలింపు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత దానిని ఆచరణలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. మహాశైలారా, ఇదే విషయాన్ని దైవం తెలియజేస్తున్నాడు. ఈ దైవ గ్రంథాన్ని కేవలం ఒక పుణ్యార్జన కోసమో, లేకపోతే కొన్ని శుభకార్యాలలో, లేకపోతే మరొక కార్యాలలో ఉపయోగించుకోవడం కోసం కాదు. ఇది కేవలము